నారాయణానుగ్రహ ప్రసాద్యర్థే మనోవాంఛాభిష్టిరస్తు, సకుటుంబానాం వజ్రదేహ ప్రాప్తిరస్తు, మహాలక్ష్మీ దేవత పరిపూర్ణానుగ్రహ సిద్ధిరస్తు.
మేడం వెనకరండి, దేవుడు కనపడుతుంది, వెనకరండి, వెనక జరగండి, అందరూ జరగండి, వెనక జరగండి. అమ్మా మీరు కూడా జరగండి వెనక్కి.
ఈరోజు కలియుగ వైకుంఠుడు శ్రీ వెంకటేశ్వర స్వామి రాజమహేంద్రవరంలో దర్శించుకోవడం జరిగింది. ఏదైతే ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తు భగవంతుడిపైనే నింద వేసిన కార్యక్రమానికి నిందారోపణ తొలగిపోవాలి అని భగవంతుడు శ్రీకృష్ణుడికే నీలాప నింద పడింది అని చెప్తూ ఆయన నిందారా నిందారోపణ పోవాలి అని చెప్పేసి తొలగిపోవాలి అని ఇవాళ పూజలు చేయడం జరిగింది. అసలు నిజంగా నేను మొన్న చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారి జీవితంలోనే ఇది ఒక పెద్ద మచ్చలాగా ఆయన జీవితాంతం ఆయన చరిత్రలో నిలిచిపోతుంది. ఎందుకంటే భగవంతుణ్ణి రాజకీయాల్లోకి తీసుకుని వచ్చి తిరుపతి లడ్డూలో యానిమల్ ఫ్యాట్, జంతువుల కొవ్వు వాడారు అని చెప్పి ఒక నింద వేయడం జరిగింది. నిజంగా ఒకటి ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఆ ఏదైతే వాళ్ళు చెప్పిందే కాసేపు నిజం అనుకుంటే ఆ నాలుగు లారీలు ఏవైతే ఉన్నాయో ఆ నాలుగు లారీలు రిజెక్ట్ చేశారు. అంటే అది వాడలేదు అని చెప్పేసి ఈవో గారే సాక్షాత్తు చెప్తా ఉంటే కూడా అది వాడేరు వాడేరు అని చెప్పేసి దేవుణ్ణి రాజకీయాల్లో తీసుకుని వస్తా ఉన్నారు. సప్లై స్టార్ట్ చేయడం మొదలైంది. అంటే ఆయన గెలిచిన నెల రోజుల తర్వాత సప్లై స్టార్ట్ చేయడం మొదలైంది. అప్పుడు దాకా వాళ్ళు కాంట్రాక్టర్ రాలా. సప్లై చేసిన తర్వాత నాలుగు టెస్టులు రిపోర్ట్లు పాస్ అయిన తర్వాత ఒక నాలుగు లారీలు వాడారు. దాని తర్వాత నాలుగు లారీలు రిపోర్ట్ పాస్ అవ్వలేదు, రిజెక్ట్ చేశారని చెప్పేసి వాళ్ళే చెప్తా ఉన్నారు. మరి ఇంత క్లియర్ కట్ గా చెప్తున్నా కూడా ఆ లడ్డూల్లో యానిమల్ ఫ్యాట్ వాడారు అని చెప్పేసి అబద్ధాలు ఏ రకంగా మాట్లాడతారు? మరి ఇంత పెద్ద హిందువుల మనోభావాలకి సంబంధించిన ఇంత పెద్ద అంశాన్ని ఈయన ఏ రకంగా చిన్నగా, అది కూడా లెజిస్లేటివ్ మీటింగ్ లో పెట్టాడు రెండు నెలల తర్వాత. ఆ లెజిస్లేటివ్ మీటింగ్ లో ఎన్డీఏ లెజిస్లేటివ్ మీటింగ్ అంటే బీజేపీకి కూడా మరకంటిద్దాం, ఈయన చేసిన తప్పులో భాగం కల్పిద్దామని బీజేపీ వాళ్ళని కూడా అందులోకి లాగాడు.
అంటే రెండు నెలలు ఎందుకు మీరు ఆగారు అని అడుగుతున్నా. ఈవో అన్న వ్యక్తి అడల్టరేటెడ్ వెజిటేబుల్ ఆయిల్ కలిసిందని ఫస్ట్ స్టేట్మెంట్. రెండో స్టేట్మెంట్ లో ఏం చెప్పాడు? రెండు నెలల తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఒత్తిడితో యానిమల్ ఫ్యాట్ కలిసిందని ఆయన రెండో స్టేట్మెంట్ ఇచ్చాడు. అంటే ఈ వ్యత్యాసం ఎందుకు, ఈవో ఎందుకు అబద్ధాలు ఆడాల్సి వచ్చింది అని అడుగుతా ఉన్నా. ఈయన క్లియర్ గా తెలిసినప్పుడు ఎందుకు అబద్ధాలు ఆడాలి అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే కలియుగ వైకుంఠుడి పైన నింద వేశాడో ఆ ఆరోపణ తొలగిపోవాలి, దేవుడు చంద్రబాబు నాయుడికి మొట్టికాయలు వేయాలి, సద్బుద్ధిని ప్రసాదించాలని ఇవాళ దేవుడికి పూజలు చేయడం జరిగింది.